అడగమంటారా? ఇదిగోండి, we have, ఇందులోంచి మీరు ఒకటి సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. భయ్యా ఐసా పకడ్నా, వైసా పకడు. ఓకే, తెలుగు భయ్యాలేనా మీరు? ఓకే Samyuktha, ఏది తీసుకొని రాను చెప్పండి.
తెలీదు, 50% ఇవ్వండి.
50% ఇవ్వాలా? ఓకే, అది బెటర్ ఎప్పుడైనా సరే. కంగ్రాచులేషన్స్. ఇక ఎవరు ఈ 50% తీసుకోవడానికి లేదు, మీరు ఇది పట్టుకోవచ్చు. జాగ్రత్త, మారుతి గారికి దెబ్బ తగిలే ఛాన్స్ ఉంది. Okay, next Amrutha 75%. Okay, అమృతకు 75% ఇచ్చేయండి.
ఒక్కొక్కరు.
నరేష్ గారు,
అంటే
Bachhala Malli లేకపోతే నరేష్
అలా మూర్ఖంతో అయితే లేదండి, బట్ బచ్చల మల్లికి నాకు కామన్ ఫ్యాక్టర్ ఉంది.
ఏంటిది?
నాకు నన్ను వద్దనుకున్న వాళ్ళు నాకు ఎవరు వద్దు అని కట్ చేసేస్తాను.
ఓకే,
సో అదొక కామన్ పాయింట్ ఉంది. సో 25%.
ఒకటైతే అర్థమవుతుంది, మీరు ఇండస్ట్రీలో ఎవరిని వద్దనుకోలేదని. సగం ఇండస్ట్రీ ఇక్కడే ఉంది. కిరణ్ గారు,
ఇంకా ఆప్షనే ఉందండి, ఇంకా 100 అంతే. 100.
ఎందులోనైనా మనకి 100 మార్కులు, 100కి 110, 110, 110.
ఎలాగో స్కూల్.
కంగ్రాచులేషన్స్, మీరందరూ మంచి మార్కులతో పాస్ అయ్యారు. అయితే మా డైరెక్టర్ సుబ్బు గారు ఎక్కడ? సుబ్బు గారిని కొన్ని క్వశ్చన్స్ అడిగిన తర్వాత మళ్ళీ మేము ఇటు వస్తామండి. అమ్మా మైకి ఇవ్వమ్మా ఒకసారి, సుబ్బు గారికి ఒకసారి మేమే ఇచ్చేస్తున్నాం. అమ్మా 120 ఇవ్వండి ఒకసారి.
120
ఏక్ బార్ యా. ఎస్, యాక్చువల్లీ ఇంకోటి ఉండింది 420 మా దగ్గర, తీసేసాం పక్కన. లేదు 420 లేదు, అది అటు పంపిస్తున్నాం.
120
సుబ్బు గారు, ఈ Bachhala Malli మీకు ఎక్కడ దొరికాడండి?
ఊళ్ళో అండి.
అంటే రియల్ క్యారెక్టరా?
కాదు, క్యారెక్టర్ నేమ్ నీ రియల్, క్యారెక్టరైజేషన్ మాత్రం రాసింది.
ఓకే. మీ లైఫ్లో మీరు బాగా ఏ పర్సన్ గురించి ఆలోచిస్తారు? ట్రైలర్లో ఉంది కదా మదర్ గురించి అని, అలా మీరు మీ లైఫ్లో ఎక్కువగా ఆలోచించేది ఎవరి గురించి?
ఎక్కువగా ఆలోచించేది ఇప్పుడు రీసెంట్ టైం అయితే మా మదర్ గురించి, మదర్ గురించేనండి ఎక్కువ.
ఓకే, సో అమ్మ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇది మా అమ్మకి నేను రాసిన క్షమాపణ లేఖ. ఈ సినిమా నేను చేసిన తప్పుకి ఇప్పుడు చేరకుతుంది. నేను ఒకవేళ ఇన్ కేస్ మిస్ అయినా నేను పోయిన తర్వాత పట్టుకెళ్ళి చెప్తా, నీకోసం క్షమాపణ లేఖ రూపంలో Bachhala Malli తీశానని. అంతే.
సూపర్ అండి. అంటే ఏంటి జరిగిందో అనేది మాకైతే తెలియదు, కానీ I think ఎవరికైనా సరే లైఫ్లో కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
అవును, అది చెయ్యొద్దనండి ఈ సినిమా తాపత్రయం. నాలా ఇంకొకటి బాధపడొద్దనే.
ఓకే ఓకే, సరేనండి. Thank you so much. Thank you.
Yes.
Yes, emotional అయిపోయాము. We don't know what it is about, కానీ ఎస్, అమ్మకి రాసినటువంటి క్షమాపణ లేఖ అన్నారు. ఇప్పుడు coming to Amritha, are you ready?
Amrutha, మీరు 30 రోజుల్లో ప్రేమించడం ఎలా నేర్పించారు, ఈ సినిమాతో కోపం తగ్గించడం ఎలా నేర్పిస్తున్నారు? నెక్స్ట్ సినిమా మీ టార్గెట్ ఏంటి?
యా, మళ్ళీ మళ్ళీ హిట్ కొట్టాలని అన్ని మూవీస్.
బా, అన్ని సినిమాలు. సరే, అయితే జై హనుమాన్ గురించి ఏమైనా లీక్ చేయండి.
సారీ, నోరు ఓపెన్ చేయకూడదని చెప్పేశారు.
అవునా? అంటే ఇక్కడ చేయొచ్చు అని చెప్పారు మాకు, పర్వాలేదు.
లేదు,
లేదా మీకు ఏ విషయంలో కోపం వస్తుంది? అంటే అఫ్కోర్స్ ఇలా గ్రౌండ్ యాంకర్లు వచ్చి ఇలా మాట్లాడి అడిగి ఇలాంటి క్వశ్చన్లు అడిగినప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది. బట్ అది పక్కన పెట్టేసి వేరే ఏదైనా విషయంలో అడగండి.
లేదు, అలవాటమైంది. I think ఎప్పుడు మనకి కావాల్సింది దొరకలేదన్నప్పుడు చాలా కోపం వస్తుంది.
ఓకే, మీకేం కావాలి
సడన్గా ఇప్పుడు అడిగితే తెలీదు.
మీ లైఫ్లో?
ఆపర్చునిటీస్ కావాలి.
వావ్, అది మీకు it's coming and knocking at your door step కదా.
Very slow.
మీ లైఫ్లో రియల్ Bachhala Malli ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఏదైనా సరే అన్కండిషనల్ లవ్ ఇవ్వాలి అంతే.
What is unconditional love?
Like lot of
ఈ అమ్మాయిలు ఏదో పదం వాడేస్తారు అన్కండిషనల్ లవ్ అని. పాపం వాళ్ళకి అంత డిక్షనరీలో లేదు అన్ని పదాలు.
అంటే మనస్ఫూర్తిగా ఇవ్వాలి ఎప్పుడైనా, తగ్గించకూడదు.
ఓకే, తగ్గించకుండా ఇవ్వాలి. Okay, thank you so much.
correct కదా?
Yeah, తగ్గించకుండా ఇవ్వాలి. ఓకే, తెలుసు అమ్మ పెళ్ళైన తర్వాత నీకు అన్కండిషనల్ వచ్చిందా, కండిషన్స్తో వచ్చిందా అని, అగ్రిమెంట్స్తో వచ్చిందా అని. Anyway, thank you so much. Samyuktha, please.
అడగండి.
Samyuktha, మీరు ఎవరి పేరు చెప్పక్కర్లేదు కానీ ఎప్పుడైనా మీకు కోపం వచ్చి ఇలా ఇంకా నేను వీళ్ళతో మాట్లాడను అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా
లేదు, నేను మాట్లాడతాను, అంత కోపం వచ్చి కానీ నేను మాట్లాడతాను.
ఇప్పటి వరకు? అంటే వాళ్ళు రియాక్ట్ అయినా అవ్వకపోయినా మీరు మాత్రం మాట్లాడుతూనే ఉంటారు, అంతేనా?
అవును అవును,
ఓకే, తనని ఎలాగో అడిగాను కాబట్టి అదే క్వశ్చన్ మీకు కూడా కాపీ పేస్ట్ చేస్తున్నాం.
చెప్పండి. ఏది లవ్ గురించా?
అయ్యో, నేను ఇది కాదనుకున్నది, కానీ మీరు చెప్పారు కాబట్టి మీరు చెప్పండి ప్లీజ్.
ఏంటి?
అదే
ఏది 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 ఏమో ఏది వినట్లేదండి.
ప్రేమ పెళ్ళి, ప్రేమ పెళ్ళి క్వాలిటీస్
క్వాలిటీసా? అదే తను చెప్పినట్టు అన్కండిషన్ లవ్.
అంతే. అంటే ఇక్కడ ఇంతమంది హ్యాండ్సమ్ డైరెక్టర్స్ ఉన్నారు, ఇంత బ్లాక్ బస్టర్ హిట్లు ఇచ్చిన డైరెక్టర్స్ ఉన్నారు, అందరికీ పెళ్ళయిందా?
అమ్మాయిలకి అంతే, అందరికీ పెళ్ళి అయింది.
అది కాదు, అంటే
ఏ బ్యాచిలర్స్ ఎవరైనా ఉన్నారు? ఎవరు లేరు.
మారుతి గారికి కూడా పెళ్ళైపోయింది. Very difficult. Okay, so అంటే క్వాలిటీస్ ఫ్రమ్ వాళ్ళల్లో నుంచి కానీ ఏదైనా some quality that you saw from somebody you would want your next, I mean రాబోయేటువంటి వాళ్ళలో అలాంటి క్వాలిటీ ఉండాలని మీరు ఏమైనా అనుకుంటున్నారా? ఏంటది?
ఏంటి?
ఎవరది? Go out of this room.
నో, కొత్తది ఇది. Go out of my room.
Okay, there is one thing.
Yes, చెప్పండి.
నేను తెలుగులో
ఈరోజు చాలా మంచి రోజు అంట. మొన్న పౌర్ణమి కదా, 2 డేస్ తర్వాత ఏదైతే మనం అనుకుంటామో అది జరిగిపోతుంది.
ఓకే
బట్ చెప్పండి
ఓకే, ఆగండి ఒక్క second.
please, let her think.
Okay, I think you will also agree to this. అంటే the partner should not feel like the what I have, my freedom is my own. It should not be like after marriage or after being in a relationship that they are giving it to us.
Okay,
Nobody has to give anything to me.
yes.
My freedom and my life is my own. So somebody who feels like, చాలా మందికి they'll feel like, okay, a marriage తర్వాత we own this person, so freedom అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, మనం ఇవ్వాలని, అట్లా ఏం లేదు. What my partner's freedom is his freedom and my freedom is my freedom. ఏమైనా అర్థమైందా మీకు?
Yeah, చాలా అర్థమైంది నాకు. అర్థం అవడం పక్కన పెట్టండి, ఈ మొత్తం దీంట్లో మీకు తెలియదు, లేదు, మీ ఇద్దరు డైరెక్టర్స్ అక్కడ కూర్చొని నవ్వుతున్నారు.
ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు? ఏంటి?
ఒకళ్ళు అదిగో, ఒకళ్ళు విరూపాక్ష, ఇంకొకళ్ళు బింబిసారా. వాళ్ళు మీరు మాట్లాడుతుంటే అంటున్నారు. ఎందుకు అలా అన్నారు? Her freedom is her and your freedom is yours. చెప్పండి.
మీరు క్వశ్చన్ అడిగిన తర్వాత ఆవిడ ఆన్సర్ చెప్తుంటే ఎందుకు అడిగానని ఫేస్ పెట్టారు.
అంటే నవ్వుతూనే ఉన్నారు కదా ఫస్ట్ మీరు, మిమ్మల్ని చూసి నవ్వు వచ్చింది నాకు.
కాదు, what you said is completely మన Bachhala Malli క్యారెక్టర్ అందులో చెప్పేటువంటి డైలాగే. ఎందుకు తగ్గాలి, ఎవడి కోసం తగ్గాలి, ఎవడు ఫ్రీడమ్ ఇవ్వాలి, ఎవడు అడిగితే మనం పుచ్చుకోవాలి, మన ఫ్రీడము మనదే, అవునా కదా Samyuktha?
అది రాసిన సుబ్బు గారికి.
ఓ సుబ్బు గారు మీకు ఇచ్చేసారా క్రెడిట్? సుబ్బు గారు అనుకుంటున్నారు ఇలా అర్థమైందా? Okay, thank you so much. And Maruthi garu, with your permission, just one single question sir. Raja Saab ఎలా ఉన్నారు? ఇది చాలు.
మీకు కావాల్సిన కంటెంట్ వచ్చేసింది కదా.
లేదు లేదు, నాకు కావాల్సిన అరుపులు మాత్రమే వచ్చాయి, కంటెంట్ రాలేదు ఇంకా.
రిప్లై నా స్మైల్ తెలుస్తుంది కదా, హ్యాపీగా సంతోషం కూర్చున్నాను. ఈ టైంలో ఇలా కూర్చున్నానంటే చాలు కదా, అది ఇంపార్టెంట్.
అవును అవును, ఎస్.
యా,
పైగా ఆయనతో వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇంతే చిరునవ్వు చిందిస్తూనే ఉంటారు. సో that is Prabhas గారు. Thank you so much.
thank you so much.
Thank you. Kiran Abbavaram గారు, జస్ట్ రీసెంట్గా తెలిసింది, ఇక్కడ ఉండేటువంటి వ్యక్తుల్లో ఎవరో ఒక ట్వీట్ వేశారు, మనకి హాస్య మూవీస్ నుంచి రాబోతున్నటువంటి సినిమా టైటిల్ కే ర్యాంప్ చెప్పేమంటారా?
అంతేనా?
అది అదంతా మూర్తి గారు పుణ్యమే. సార్ ఎక్కడ ఉన్నారు?
అదే చెప్పాను. ఎస్, సో ఏంటి కే అంటే ఇంకా అన్నీ మీరు కాతోనే వస్తూ ఉంటాయా టైటిల్స్?
నా ప్రమేయం లేదండి, ఏదో కొంచెం అంటే కొంచెం కా హిట్ అయిన తర్వాత అందరూ ఏదో కా ర్యాంప్ కా ర్యాంప్ అంటే మా డైరెక్టర్ అప్పుడే ఏ టైటిల్ అని ఆలోచిస్తున్నాడు, దాంతో కే ర్యాంప్ అని వేసాడు.
యా,
కొంచెం కథకు తగ్గట్టే ఉంటుందిలేండి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఎస్, అండ్ మీరు కూడా కాతో స్టార్ట్ చేశారు కాబట్టి మనకి కీ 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 అన్నీ ఉన్నాయి.
లేదు, అన్నీ ఉండవండి.
ఎనీవే, ఆల్ the best అండి to you. Thank you so much.
Thank you, thank you అండి, thank you.
Okay, ఇంత మాట్లాడిన తర్వాత మనం ఖచ్చితంగా ఒక సాంగ్ ప్లే చేయాల్సిందే. Let's have a song please.